కర్నూలు నగరంలోని ఎస్టీబీసీ డిగ్రీ కళాశాల మైదానంలో జనవరి 23 నుంచి అమిత హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న అమిత క్రికెట్ ప్రీమియర్ లీగ్ కార్యక్రమానికి నేడు ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరు వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శారీరక దృఢత్వానికి మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో అవసరమని అమిత హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న అమిత క్రికెట్ ప్రీమియర్ లీగ్ కు వివిధ రాష్ట్రాల నుండి క్రికెట్ క్రీడాకారులు హాజరవ్వడం మంచి పరిణామమన్నారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న అమిత హాస్పిటల్ ఎండీ కృష్ణమావి చాపే, నిర్వాహకులు అర్జున్, నిరంజన్, శివకృష్ణ, చాంద్, జమీర్, వెంకీ, రాయలసీమ విద్యార్థి పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు రవికుమార్లను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్యక్రమంలో క్రికెట్ క్రీడాకారులు పాల్గొన్నారు.
అక్కడ అహ్మద్ నుంచి First maximum చక్కటి బ్యాటింగ్ అని చెప్పుకోవచ్చు అహ్మద్ నుంచి.
Gone for six runs.
అక్కడ చక్కటి స్టార్ట్ అని చెప్పొచ్చు ట్రిపుల్ సి వారికి. మరొక మంచి షాట్ కానీ స్ట్రైట్ టు the fielder. లేదు. అక్కడ చక్కటి మరొక డిఫెన్స్ అండ్ రన్ ఛాన్స్ లేదు. అన్న వెంకటరెడ్డి అన్న వారు.
అమిత్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ స్టాఫ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ మొదలు పెట్టడం జరిగింది. దాదాపు ఇది 10 రోజుల నుంచి జరుగుతోంది. దాదాపు 108 టీములు పాల్గొనడం జరిగింది. అది ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న ప్లేయర్స్ కూడా ఇక్కడ అలౌ చేస్తున్నారు. ప్రతి టీంలో నలుగురిని సభ్యులుగా చేసుకుని ఆడడానికి. సో దీనివల్ల యువతకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి కూడా.